నమస్తే అన్న, మీ పేరేనా?
నమస్తే అన్న. ప్రవీణ్ అన్న, కవరేజ్ నగర్.
ఎవరన్నా? ఏం చేస్తుంటారన్నా?
నేను మామూలు పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటాం.
ప్రధానంగా మీ నియోజకవర్గంలో నానిగారి హయాంలో ఎంతవరకు అభివృద్ధి జరిగిందంటారు?
ఏం జరగలేదన్న.
ప్రధానంగా సమస్యలు ఏమున్నాయంటారు?
ఏముంటాయన్న, ఈ
డ్రైనేజీల ప్రాబ్లం ఉంది, రోడ్ల ప్రాబ్లం ఉంది.
డ్రైనేజీల ప్రాబ్లం ఉంది అన్న, రోడ్ల ప్రాబ్లం కొన్ని ఉన్నాయి. మళ్ళీ నీరు వాటర్ సదుపాయం లేదు. అవి ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయన్న.
అధికారులు వస్తున్నారు కానీ పట్టించుకోవట్లేదు.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి. సంబంధించినంతవరకు పేదవారు, మధ్యతరగతి వాళ్ళు ఎలా బతకాలని చెప్పి ఆలోచించే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు ఏమంటారు?
అది
పేదవాడికి జగన్మోహన్ రెడ్డి డబ్బులు వేస్తున్నాడు, ఏం వేస్తున్నాడు? ఆ వచ్చిన డబ్బులు కూడా ఎటో పోతుంది తెలవదు.
అదే అన్న, ఇప్పుడు వచ్చి కరెంట్ బిల్లు రేట్లు బాగా పెరిగిపోయినాయి, గ్యాస్ బిల్లు ఇలా వరుసగా అన్నీ పెరిగిపోతున్నాయి. దీని మీద పేదవారు ఎలా బతకాలో? ఇప్పుడు వచ్చేసరికి మొన్న జనవరికి వచ్చేసరికి 3000 రూపాయలు చేశారు పెన్షన్. ఈ చేసినటువంటి 3000 రూపాయలు ఇప్పుడున్నటువంటి నిత్యావసర వస్తు ధరలకు సరిపోతుందా?
చాలదు కదన్న, అది ఎలా సరిపోద్ది అన్న అది.
3000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు, 6000 రూపాయలు వీళ్ళు ఖర్చు పెట్టేస్తున్నారు వైన్ షాపుల్లో. అప్పుడు 150 రూపాయలు క్వార్టర్ ఉండేది, ఇప్పుడు 250 క్వార్టర్ అయింది. 3000 ఇచ్చింది ఇస్తున్నారు, బాగానే ఉంది. 6000 పోతున్నాయి, అవి ఎవరు చూడాలి?
మద్యపాన నిషేధం చేస్తా అన్నారు మరి.
ఏది ఏది ఇప్పటికేది మద్యపాన నిషేధం ఏది? ఫస్ట్లోనే మేనిఫెస్టోలో రిలీజ్ చేశాడు, మొత్తం పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తున్నాడు. చేశాడా? చేయలా. ఇంకోటి ఏంటి, మళ్ళీ ప్రభుత్వం మద్యం షాప్ అని పెద్ద బోర్డు పెట్టి అమ్ముతున్నారు. అది తప్ప కాదా?
ఇదే ఈ మద్యం తాగడం వల్ల మన రాష్ట్రంలో అనేక మంది చనిపోతున్నారు. ఏడాదికి వచ్చేసరికి 30 నుంచి
కల్తీ మందు, కల్తీ మందు
40,000 కోట్లు ఓన్లీ మద్యం వల్లే తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది అంటున్నారు.
తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళొచ్చు.
ఓన్లీ మద్యం వల్లే.
అధికారులు వాళ్ళ చేతిలో ఉన్నారు, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, వెళ్తారు, ఇస్తారు. ఆయన ఏముంది, చక్కగా కూర్చుంటాడు, చక్కగా క్యాంప్ ఆఫీసులో కూర్చుంటాడు. ఆయనకేం తెలుస్తుంది? మధ్యలో దళారులు ఉన్నారు, బోకర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు, అందరూ చేస్తారు. ఎవరికి వచ్చి ఆడికి వెళ్తాయి, ప్రజలను పట్టించుకోరు.
అదే అన్న, ఇప్పుడు వచ్చేసరికి ఇదే విధంగా మన రాష్ట్రంలో 3 రాజధానులు కట్టిస్తా ఉన్నారు, ఒక రాజధాని కూడా కట్టిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఒక రాజధానికి శంకుస్థాపన చేయలేదు, ఉన్న రాజధానినే మడ్డగుడిపోయాడు.
పర్లే చెప్పు.
ఉన్న రాజధానినే ఏం చేయలేకపోయాడు. ఉన్న ఈ ఇటుకలు పీకితాకి రెడీగా ఉన్నారు కానీ కడతాకి మాత్రం తయారుగా లేరు.
అదే అన్న, ఇదే నాని గారి హయాంలో మీ నియోజకవర్గంలో ఎంతవరకు అభివృద్ధి జరిగిందంటారు?
మా రోడ్లు చూడండి, చూపిస్తాం, తీసుకెళ్తాం లోపలికి. మా రోడ్లు చూడండి, మాకు డ్రైనేజీ లేదు, వాటర్ సదుపాయం సరిగ్గా లేదు. మాకు తాగుతాకి మంచినీళ్ళకి మొన్న ఎవరో వచ్చి ఆయన నుయ్యి తవ్విచ్చారు. ఆయన వెనిగల రాము గారు అనే వచ్చి మాకు నుయ్యి తవ్విచ్చాడు ఆయన.
అదే అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రతి ఒక్కరికి ఇల్లు పట్టాలు ఇస్తున్నారు. సంబంధించినంత వరకు ఇల్లు కట్టుకునేందుకు వీలుగా 1.5 లక్షల పైచీలుగా తక్కువ వడ్డీతో రుణాలు కూడా ఇస్తున్నారు. అది ఎంతవరకు సాగుతుందంట?
ఉన్న ఇల్లుకే ట్యాక్సీలు కట్టమంటున్నారు. ఉన్న ఇల్లుకి ఇప్పుడు వరకు లేదు ట్యాక్సులు, ఉన్న ఇల్లుకే ట్యాక్సీలు కట్టమంటున్నారు. ఇంకెక్కడ ఇచ్చేది?
చెత్త పన్ను, చెత్త పన్ను, చెత్తకు పన్ను వేస్తున్నారు, చెత్తకు పన్ను.
ఏది అన్నీ వేస్తారుగా, చెత్తకు పన్నేస్తారు, అన్ని చచ్చిపోయినా కానీ రేపు పొద్దున పన్నేస్తాడు, చచ్చిపోయినా పన్నేస్తాడు. ఆ శ్మశానాన్ని తీసుకెళ్తే ఆ తవ్వినందుకు ఆ స్థలానికి 9 అడుగుల స్థలానికి అన్నికి వేస్తారు.
అదేనా. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసరికి మన రాష్ట్రంలో నిరుద్యోగుల సంఖ్య బాగా పెరిగిపోతుంది. సంబంధించినంత వరకు ప్రతి సంవత్సరం జనవరి జాబ్ క్యాలెండర్ ఓపెన్ చేస్తున్నారు. డిఎస్ఏ కాదు మెగా డిఎస్ఏ ఇస్తున్నారు. దీనికి సంబంధించినంత వరకు విద్యాశాఖ మంత్రి గారు అంటామంటే బొత్స సత్యనారాయణ గారు మన రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకుంటున్నారు కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు అంటున్నారు.
బొత్స ఆంబోతు, బొత్స ఆంబోతు, బొత్స ఇట్లా మాట్లాడతావే రాదు బొత్సకి. సరిగ్గా క్లియర్గా మాట్లాడమను అంటాడు. ఏమంటానొచ్చు బొత్సకి, మాట్లాడతాడు. ఒక మంత్రి రాజశేఖర రెడ్డి గారు క్యాబినెట్లో అప్పుడు మినిస్టర్ తీసుకున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు, మంత్రి పదవి ఇచ్చాడు. కానీ ఏమైనా చేశాడా? ఎవరికి ఉద్యోగాలు వచ్చినాయి? ఎవరికైనా డిఎస్సీలు చేసిన వాళ్ళకి, ఈ మొత్తం చేసిన వాళ్ళు టీచర్ పోస్టులు ఎవరికైనా వచ్చినాయా?
మొన్న ఏదో ఎలక్షన్ నోటిఫికేషన్ స్టంట్ కింద కొన్ని విడుదల చేయడం జరిగింది, ఒక 6,000 పోస్టుల కింద.
ఎవరికి వచ్చినాయి? సంక్షేమ పథకాలు వీళ్ళు నాయకులు సంపాదించుకుంటాకే కానీ ప్రజలకు మాత్రం చెందవు, ప్రజలకు రావు.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి నాడు నేడు కింద ఉన్నటువంటి పాఠశాలన్నీ బాగు చేస్తున్నారు. సంబంధించినంత వరకు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి చొప్పున 15,000 రూపాయలు వేస్తున్నారు. ఎంతవరకు సాగుతుంది?
మా ఊర్లో పాఠశాల ఉంది. ఆ డిజిటల్ చదువులు అని చెప్పి చెప్పారు కదా, మా ఊరు పాఠశాల తీసుకెళ్తా పండి, అక్కడ డిజిటల్ బోర్డు కనపడుతుందా చూడండి.
అవును,
ఒక ట్యాబ్ ఉందా? ఒక డిజిటల్ ఉందా? ఆ డబ్బులన్నీ ఏడిపోతున్నాయి. పెట్టారు, కోట్లు కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఏయి మా గ్రామం ఉంది, మా గ్రామంలో పెట్టారా చూడండి, వస్తారా చూపిస్తాం.
అదేనా. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి కార్పొరేషన్లు అంటూ ఉన్నాయి, BC SC ST minority corporation. Chandrababu గారు హయాంలో ఎలా ఉన్నాయంటారు? జగన్ గారు హయాం వచ్చినాక ఎలా ఉంది పరిస్థితి?
ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఎవరికీ రాలేదు. ఎస్సీ కార్పొరేషన్ లోన్లు డబ్బులు కాడ మొత్తం అన్నీ ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన చేసుకున్నారు. మొత్తం అన్నీ ఎస్సీ కార్పొరేషన్ అన్నది లోన్లే లేవు ఇప్పుడు వరకు. ఆ టైంలో ఎస్సీ కార్పొరేషన్ అన్నీ ట్రాక్టర్లని ఆటోలని అవన్నీ అని అప్పుడు గత ప్రభుత్వం ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో మాత్రం ఏమి లేవు.
అదేనా. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి రైతులకు అండగా ఉండటం కోసం చంద్రబాబు గారు హయాంలో పోలవరం ప్రాజెక్ట్ తీసుకొస్తే 70% పైగా కంప్లీట్ అయిపోయిన పోలవరం ప్రాజెక్ట్ ఉన్న 30%లో 3% కూడా కంప్లీట్ చేయని పరిస్థితి. దీని కింద ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకరు వచ్చేసరికి అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకరు వచ్చేసరికి అంబటి రాంబాబు గారు. అసలు పోలవరాన్ని పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
ఆ రోజుల్లో 70% అయిపోయింది. సోమవారం వెళ్ళి ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు. దాన్ని కట్టడం కాకుండా దాన్ని హైట్ తగ్గించి మళ్ళీ ఏంటి రివర్స్ ట్రెండింగ్ పని అయిందా?
అవలా.
ఎవరికైనా రైతులకు నీళ్ళు వస్తున్నాయా? టయానికి నీళ్ళు వస్తున్నాయా? నీళ్ళు వచ్చినా సరే పంట పండినా ఆ టయానికి వరదలు రావాలి, వర్షాలు రావాలి, ఈ పోవాలి, ఈ తడిసిపోతాయి ఒడ్డు. ఎవరు తీసుకుంటారు? ప్రభుత్వం ఏమైనా మొండి చేసి చూపిస్తుంది జనాలకి, ఇదిగో మేము కొనేస్తున్నాము, మేము బీకేస్తున్నాము, చేసేస్తున్నాం అంటారు. ఏముంది చెప్పండి?
అనిల్ కుమార్ యాదవ్ గారు, అంబటి రాంబాబు గారిని పట్టించుకోవట్లేదు.
ఆయన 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 ఇది అంబటి రాంబాబు ఆ మాట్లాడతామే, అంబటి రాంబాబు ఎటు మాట్లాడతాడు అనుకున్నా, అబ్బో నేనే గొప్ప, మా జగన్మోహన్ రెడ్డి గొప్ప అంటాడు. అంబటి రాంబాబు చేసేది ఏం లేదు. మొన్న మొన్న ఇచ్చారు మినిస్టర్ పదవ, అట్టా చెప్పుకుని తిరుగుతున్నాడు అంతే.
అదన్న. అదేవిధంగా పర్యాటక రంగంగా ముందడుగు వేయడం కోసం చంద్రబాబు గారి హయాంలో ఇది చేస్తే, ఉదాహరణ తీసుకుంటే మచిలీపట్నం మాజీ మంత్రివర్యులు పొలిట్ బ్యూరో సభ్యులు కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్ పెట్టడం కానివ్వండి, అలా అభివృద్ధి చేయడం జరిగింది. అవనిగడ్డ నియోజకవర్గం సంబంధించినంత వరకు అవనిగడ్డ నియోజకవర్గంలో మనకి పొడవ పందాలు పెట్టు అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్నటువంటి హంసల దీవిని అభివృద్ధి చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు వచ్చేసరికి విజయవాడ సంబంధించినంత వరకు భవానీ ద్వీపం అలా అభివృద్ధి చేయడం వస్తూ జరిగింది. జగన్ గారు ఏం వచ్చినాక అసలు పర్యాటక రంగాన్ని పట్టించుకునే పరిస్థితి. సంబంధించినంత వరకు ఇదే పర్యాటక శాఖ మంత్రి వర్యులు కూడా కృష్ణా జిల్లా ఇన్ఛార్జి మంత్రి కింద పనిచేస్తున్నారు రోజా గారు. అసలు పర్యాటక రంగాన్ని పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
రోజా గారు చేసేది ఏముంది? మా జగన్ గొప్ప, మా జగన్ గొప్ప, మా జగన్ గొప్ప. అందరూ టీడీపీలో చేసినప్పుడు డప్పు కొట్టుకోలేదా రోజా గారు? డప్పు కొట్టుకోలేదా? టీడీపీ టీడీపీ అని డప్పు కొట్టుకోలేదా?
10 నిమిషాలు ఫోన్ చేస్తాను.
ఇవాళ రోజున నువ్వు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళి నువ్వు గెలిచి ఏదో మొన్న మంత్రి పదవి ఇచ్చాడు, ఏడుతుందని మంత్రి పదవి ఇచ్చాడు. మంత్రి పదవి చూసుకుని ఏం చెప్తుంది? డ్యాన్సులు వేస్తుంది, డ్యాన్సులు వేస్తుంది. ఆమె ఏం చేసింది? ఆమె కూడా ఏం చేసింది లేదు.
అదే అదేవిధంగా తీసుకున్న 170 సీట్లు 170 సీట్లు గెలవడం కోసం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా బదిలీ చేసే కార్యక్రమం చేపట్టారు జగన్ గారు. దాని మీద మీరేమంటారు?
ఈ ఎమ్మెల్యే గెలవడు, ఈ ఎమ్మెల్యే పని చేయలేడు అని తెలిసి సీట్లు మారుతున్నాడు అంతే. వాళ్ళ ఎమ్మెల్యేలే పని చేస్తలేదు, ఆయన తెలిసే సీట్లు మారుతున్నాడు. వాళ్ళే సరిగ్గా పనిచేస్తే సీట్లు మారుతారుగా జగన్మోహన్ రెడ్డి గారు.
అక్కడికి వెళ్ళి గెలుస్తాడు మరి ఇక్కడ నుంచి తీసుకెళ్ళినారు, అక్కడ పెట్టారు, వాళ్ళు గెలుస్తారా?
ఎక్కడికి వెళ్ళి ఇక్కడ గెలవనోడు అక్కడేం గెలుస్తాడు? ఇప్పుడు నా ఊర్లో నేను పని చేస్తే నాకు అందరూ ప్రజలందరూ అండుకుంటారు. నా ఊర్లో నేను పని చేయకపోతే వేరే ఊర్లో ఎట్లా నమ్ముతారు జనాలు?